స్వాములు, ఒకసారి నా యొక్క మిరప పైరుని చూడండి. మరి మీదెందుకు ఇలా రావట్లేదు? మనం చెప్పే ఎపిసోడ్ అన్నీ ఫాలో అయితే, మనం చెప్పే మందులే కనుక స్ప్రే చేస్తే మీది కూడా ఇంచుమించుగా ఇలాగే వస్తుంది స్వామి. ఎంత నీట్గా, ఎంత ఫ్లవరింగ్ మీద క్రాప్ సెట్ అయ్యే స్టేజ్లో ఉన్నది. ఎక్కడైనా ముడత కానీ వైరస్ కానీ కనిపిస్తూ ఉన్నదా? నేను స్ప్రే చేసే మందులే మీకు చెప్తా ఉన్నాను, మరి మీదెందుకు ఇలా లేదు? కనిపిస్తుంది కదా గుట్ట, మా యొక్క పొలము, ఇది నా యొక్క మిరప పైరు. ఎంత ఎట్లుందంటే ఏదైనా పచ్చి చెనక్కాయలు తింటాం కదా, సో అట్లా ఆ విధంగా ఉంది నా మిరప పైరు అనేది. మందులే, నేను చెప్పే మందులే మీరు ఖచ్చితంగా ఫాలో అయితే మీ మిరప పైరు కూడా సేమ్ నా యొక్క పైరు లెక్కనే ఉండటం జరుగుతుంది. బ్యాక్ సైడ్ మా పొలానికి దగ్గరలో ఉన్నటువంటి గుట్ట, నేను నా పొలంలో ఉండే వీడియో ఇస్తా, మందు కలిపేది, అదే విధంగా కొట్టిన బాటిల్స్, కొట్టక ముందు బాటిల్స్, వచ్చిన రిజల్టు, ఇవన్నీ మీకు తెలియజేస్తాను. కొమ్మకుళ్ళుడికి అమృత స్ప్రే చేసుకోండి, పైన నల్లగా నీట్గా పండాకి పనిచేస్తుంది. దోమ, నల్లి, ముడత, వైరస్ అటాక్, గజ్జి ముడుతుంటే అకిరాన్ డిసైడ్ లేదా పోలీసు ఇట్లాంటి టెక్నికల్ కలిపి స్ప్రే చేసుకోండి. లేదనుకుంటే నల్ల తామర, కొసలు మాడిపోవడం, ఎర్ర నల్లులు ఉంటే నెక్సాను అండ్ జానీ ఇట్లాంటి కలిపి స్ప్రే చేసుకోండి. ఫుల్ వీడియో చూద్దాం దయచేసి. హాయ్ హలో స్వాములందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. ముందుగా నా మిరప తోటను చూస్తే ఎంత ఆనందం ఉందంటే అంత ఆనందం ఉంది. మన ఏరియాలలో ఎవరిది కూడా ఇలాంటి క్రాప్ అయితే లేదు ప్రజెంట్. సో చూసుకున్నట్లయితే ఇప్పుడు వచ్చే సమస్య కొమ్మకుళ్ళుడు, పూతలలో పురుగు, నల్లి, అలాగే దోమ, వైరస్. వైరస్ అయితే మేజర్గా కనిపిస్తూ ఉన్నది. కానీ ఈ వైరస్కి, ముడతకి, నల్లికి, దోమకి, పురుగుకి ఇవన్నింటినీ కలిపి ఒకే స్ప్రేతో, కేవలం ఒకే ఒక్క స్ప్రేతో అద్దరిపోయే రిజల్ట్ అన్నమాట. నేను ఎందుకు ఈ అకిరాన్ గురించి చెప్తా ఉన్నాను, ఎందుకు నెక్సాన్ గురించి చెప్తా ఉన్నాను, పదే పదే ఎన్నిసార్లు ఎందుకు చెప్తా ఉన్నానంటే, మనకి ఇష్టం వచ్చిన సినిమాలు కానీ, సాంగ్స్ ఏదైనా పాటలు కానీ పదే పదే సార్లు ఎందుకు వింటాము, సినిమాలు ఎందుకు చూస్తాము? మనకు నచ్చబట్టి అది బాగా వింటే బాగా ఏదో ఒక ఆనందం అలాంటిది వస్తుంది కాబట్టి చేస్తూ ఉంటాము. అలాగే మనం ఎన్నిసార్లు ఆ మందుని చెప్తా ఉన్నాము, రైతుల దగ్గర వీడియోలు తీస్తూ ఉన్నామంటే అది అన్నిసార్లు ఎందుకు అకిరాన్ స్ప్రే చేస్తూ ఉన్నారంటే 4-5 సార్లు మేజర్గా అంత రిజల్ట్ వస్తుంది కాబట్టి దాని వలన రిజల్ట్ రావడం వలన వాడు 4-5 సార్లు స్ప్రే చేస్తూ ఉన్నారు. ఇది గుర్తుపెట్టుకోండి. అండ్ మోర్ ఇంకొకటి, ఇది ఎపిసోడ్ 8, 8వ ఎపిసోడ్గా నేను ఏం స్ప్రే చేస్తూ ఉన్నాను 60 రోజుల పంటకి. కేవలం 60 రోజుల మిరప పంటకు 8 స్ప్రేలు మాత్రమే చేయడం జరుగుతుంది. 60 రోజుల నా యొక్క మిరప క్రాప్ని ముందుగా చూద్దాము. స్వామి కొంచెం ముందుకు రాము. పూతలలో పురుగు కానీ, ఎక్కడ కూడా ముడత కానీ, నల్లులు కానీ ఈ పూతలలో ఉన్న చూపించు ఒకసారి. బ్లాక్ ట్రిప్స్ కానీ, ఇటు కొసలు మాడిపోవడం కానీ, వెనకాల దోమలు కానీ, ఎక్కడా కూడా ఫ్లవరింగ్ మీద ఉంది. నేను ఇప్పుడు ఒక క్రాప్ సెట్ చేసుకుంటే సరిపోతుంది నవంబర్ కల్లా. నాకు డిసెంబర్లో పట్టనానంత క్రాప్ అయితే సెట్ అవుతుందని నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. నా లెక్క మీ పై రావాలంటే నేను చెప్పేది వినండి. కొమ్మ కుళ్ళుడికి మనం అమృత కొట్టాము, ఇంకా బరుకులు బరుకులు అవుతాయి. ఒక్కసారి కొమ్మ కుళ్ళుడు వస్తే పోదు, దాన్ని కంట్రోల్ చేయడము. ఇవన్నీ ఒక వీడియోలో తెలుసుకుందాము. ఒకసారి మీ పైరు ఎందుకు ఇలా రావట్లేదు, మీరు ఎందుకు నన్ను ఫాలో కావట్లేదు అనే ఒక క్వశ్చన్ మార్క్ వేసుకొని దయచేసి వినండి. సో నేను చెప్పాను, కొమ్మ కుళ్ళుడు అటాక్కి గట్టి మంది ఏదైనా ఉంటే పండాకి, కొమ్మ కుళ్ళుడికి, ఎరుపుకి కలిపి టిల్లేజ్ ఆర్గానిక్ వారి అమృత మంచిగా కనిపించేటట్టు చూపి వాళ్ళకు, ఫార్మర్కి నాకు బాటిల్ చూపించట్లేదు, కనిపించట్లేదు అని చెప్పి అడుగుతూ ఉన్నారు. అమృత, టిల్లేజ్ ఆర్గానిక్ వారి అమృత. ఇది ఎకరానికి వచ్చేసరికి దీని యొక్క డోసు 1 లీటర్ చొప్పున కింద డ్రించింగ్ మొదలల్లో పోసుకోవచ్చు, లేదా ఏదైనా బలం ఎరువు కట్టలో కలిపి చల్లుకోవచ్చు. పదునున్నప్పుడే డ్రించింగ్ చేసుకోవాలి, పదునున్నప్పుడే మందు కట్టలో కలిపి వేసుకోవాలి. ఇది 300 రూపాయలతో 250 ml పైన స్ప్రే చేసుకోవాలి కొమ్మ కుళ్ళుడికి, ఎరుపుకి, పండాకి, తలమాడుకి. అండ్ బురద తెగుళ్ళు, టీడీపీ రోగం, ఇండెక్స్ వాడతాం కదా, దాని బదులు ఇది వాడండి. సో ఇండెక్స్ కూడా వాడుకోవచ్చు కలిపి, ఇంకా నీట్గా వస్తుంది. దీంతో బురద తెగుళ్ళు కూడా అక్కడక్కడ టీడీపీ రోగం లాంటిది వస్తుంది కదా, సో దానికి ఈ అమృత అనేది వేగంగా పనిచేస్తుంది. దీంట్లో మీరు గనక ఒకవేళ ముడత ఉంది, నల్లుంది, దోముంది, పురుగుంది, వైరస్ వస్తుందంటే ఇక చేయవలసింది అకిరాను. ఇవి రెండు కొట్టుకోండి. అగ్రిషైన్ వారి అకిరాన్నే తీసుకోండి. వేరే వాళ్ళది చాలా రకాల మార్కెట్లో డమ్మీలు తయారు చేసి అమ్ముతూ ఉన్నారు. సో మళ్ళీ పని చేయకపోతే నన్ను చెప్పొద్దు. అకిరాన్ అనేది అగ్రిషైన్కి సంబంధించింది. దీంతో తెల్లదోమ, పచ్చదోమ, తల్లి పిల్ల గుడ్డు దశ పోయి వైరస్ని నివారించి ముడత, గజ్జి ముడత, వైరస్, బొబ్బెర ఇలాంటి తెగుళ్ళని ఇది సమర్థవంతంగా పనిచేస్తుంది. అలాగే మీకున్నప్పుడు సమయంలో చూసుకున్నట్లయితే మన బేయర్ వారి క్యామెల్స్, బేయర్ వారి ఇప్పుడు నేను స్ప్రే చేయబోయేది బేయర్ వారి క్యామెల్స్. దీంతో పాటు ఇది దేనికి పనిచేస్తుంది, ఇది దేనికి పనిచేస్తుంది? ఈ 250 ml ఎకరానికి. ఈ క్యామెల్స్లో ఉండే టెక్నికల్ టెటానిప్రోల్ 10% ఉంటుంది అండ్ స్పైరోటెట్మెంట్ 21% ఉంటుంది. రెండు టెక్నికల్ ఉంటుంది. దీంతో ఎలాంటి లద్దె పురుగులు, పచ్చ పురుగులు, అలాగే తెల్లదోమ, పచ్చదోమ, నల్లులు కంట్రోల్ అవుతాయి. దీంతో సర్ఫెంటెంట్ అనే క్యామల్స్ బేర్ వాళ్ళది. ఇది స్ప్రెడ్డరు గమ్ము. ఇది వర్షం పడ్డా మనకి ఏ ప్రాబ్లం కాకుండా దీంతో తోడుగా ఇది ఫ్రీగా వస్తుంది. ఇది కొత్తగా వచ్చింది, అంటే మూమెంటో కూడా స్ప్రే చేసుకోవచ్చు. ఇది కొత్తగా వచ్చింది, దీని రిజల్ట్ కూడా చూద్దాము. మార్కెట్లో ఏదైనా కొత్తగా వస్తే నేను స్ప్రే చేసి రిజల్ట్ ఎలా ఉందనేది మీకు తెలియజేస్తాను. ఇదే విధంగా ఈ బేయర్ క్యామల్లో అకిరాన్ కానీ లేదా ఎర్రనల్లులు బాగున్నవి, కొసలు మాడిపోతూ ఉన్నవి అనుకునే సమయంలో పూతలలో పురుగుకి ఈ నెక్సాను, ఈ క్యామెలు, అదే అగ్రిషన్కి సంబంధించిన నెక్సాన్. ఈ నెక్సాను ఎర్రనల్లి, నల్ల తామర, అలాగే పూతలలో పురుగుకి అండ్ దోమకి అండ్ గ్రోతింగ్కి పనికొస్తుంది అనమాట. ఇవి రెండు స్ప్రే చేసుకోండి. నేను చెప్పే మందులు ఎక్కడైనా దొరుకుతుంది స్వామి, ఎక్కడైనా దొరుకుతుంది. ఇంతగా కంట్రోల్ కావట్లే కొమ్మ కుళ్ళుడు, ఇంకా పండాకు సమస్య వస్తుందంటే మన మెరీవాష్ డియో, సింజెంటా వారి మెరీవాష్ డియో ఇది వచ్చేసరికి ఎలాంటి తెగుళ్ళనైనా అరికట్టిస్తుంది. నేను ఒక్క మందు గురించే చెప్పట్లేదు స్వామి, రకరకాల మందులు స్ప్రే చేసి అనేక ఖర్చులు పెట్టి రిజల్ట్ ఉన్నది నేనైతే మీకు తెలియజేస్తూ ఉన్నాను. డిఫరెంట్ మనకు 300 రూపాయలు పనిచేసే మందు గురించి చెప్పా, 1000 రూపాయలు పనిచేసే మందు గురించి చెప్పా. ఇక మీరే ఒకసారి ఆలోచించుకోండి. మరి ప్రశాంత్ అన్న చెప్తా ఉన్నాడు, మా మిరప పైరు ఎందుకు ఇలా రావట్లేదు? 60 రోజుల పైరుకి నేను 8వసారి ఇప్పుడు స్ప్రే చేస్తే చాలా వరకు 10-12 సార్లు చేశారు, కానీ నాకు అలా నచ్చదు. ఇంకా మీకు వైరస్ అటాక్ అనిపిస్తుంది అనుకో, ఇంకా నీమాయిల్ 10,000 ppm, ఈ నీమాయిల్తో పాటు ఏదైనా దోమందు మూమెంటో, SLR లేదా లియోనైస్ ఇలాంటివి ఏదైనా లానో ఇట్లాంటి పైక్లోము, దాంతో తల్లి పిల్ల గుడ్ల దశ నీమాయిల్తో పోతుంది, వైరస్ ముడత అనేది కంట్రోల్ అవుతుంది. గుర్తుపెట్టుకోండి. వీలైతే చేతనైతే వానపాము, వానపాము అంటారు కదా, దాన్ని ఒక కిలో 1000 రూపాయల చొప్పున వర్మి కంపోస్ట్ అది కలిపి 600 రూపాయల చొప్పున అమ్ముతారు, తెచ్చి చల్లుకోండి. అవి ఉంటే నాన్ వెజ్ తిననటువంటివి బ్యాక్టీరియన్స్ మనకు, నాన్ వెజ్ తినే బ్యాక్టీరియా మనకు మంచిది.
అర్థమైందా? నాన్ వెజ్ తినే బ్యాక్టీరియా మంచిది, వెజ్ తినే బ్యాక్టీరియా ఏమీ చేయదు. అయితే గుర్తుపెట్టుకోండి మీరు ఒకటే, అలాంటి వానపామును పెంచండి, ఇంకా బాగుంటుంది. ఉన్న వానపాములన్నీ చంపేసినాము మందులు కొట్టి ఏదో ఏదో చేసి. అవి ఉంటే ఎంత మంచిదో తెలుసా? వర్షాకాలంలో 1 కేజీ తెచ్చి చల్లుకుంటే అవి పిల్లలు పెట్టి మొత్తం తోట మొత్తం నీట్గా వస్తుంది స్వామి. నువ్వు పెంట వేయాల్సిన అవసరం ఏం లేదు. నేను ఇంతకన్నా ఎందుకు మొత్తుకుంటా ఉన్నానంటే నా వల్ల చాలామంది రైతులు బాగున్నారు, బాగుపడతా ఉన్నారు, మంచి సజెషన్స్ తీసుకుంటా ఉన్నారు, మంచి మంచి మందులు తెలుసుకుంటా ఉన్నారు. ఆంధ్ర, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక 4 స్టేట్లు తిరిగి కూడా రైతుల దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ అందిస్తూ ఉన్నాను. సో ఇంకేమైనా అట్లీస్ట్ డౌట్ ఉంటే కామెంట్లో తెలియజేయండి. బాయ్, ధన్యవాదాలు.